Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. ఆగస్టు ఇరవై ఏడవ తేదీన బుధవారం రోజున అయితే ఈ యొక్క మేష రాశి వారికి వీరి జాతకంలో అయితే ఇద్దరు ద్రోహుల పేర్లు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కనుక ఈ మేష రాశి వారైతే జాగ్రత్తగా ఉండాలి. ఇక వీరి యొక్క జాతకంలో ఇద్దరి ద్రోహుల పేర్లు అయితే ఉన్నాయి కాబట్టి మీరైతే ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండటానికి ప్రయత్నం అయితే చేయండి. అలాగే వీరి యొక్క జాతకరీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయి, ఈ ఇద్దరు ద్రోహులు ఎవరు, ఏ విధంగా మిమ్మల్ని మోసం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారో వారిని ఏ విధంగా గుర్తించాలి అనే అంశాలని మన ఛానల్ అయితే క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేష రాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని మేష రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క మేష రాశి వారికి జ్ఞాపక శక్తి అనేది చాలా ఉంటుంది. ఏదైనా పనిని తలపెట్టినట్లయితే గనక ఆ పనిని పూర్తి చేసేంతవరకు ఎంతో పట్టుదలతో కలిగి ఉంటారు. ఎంతటి అవతరాలు ఎదురైనప్పటికీ కూడా చేపట్టిన పనులు పూర్తి చేసేంతవరకు అలుపు విశ్రాంతి లేకుండా నిరంతరం శ్రమించి చేపట్టిన పనిని అయితే పూర్తి చేస్తూ ఉంటారు. ఈ రాశి వారు కార్యదీక్షత, కార్యదక్షతను అనేవి చాలా అధికంగా ఉంటాయి. వీటి కారణంగా వీరు ఏ పని చేయాలనుకున్నా సరే ఒక నిర్దిష్ట ప్రణాళిక ప్రకారం చేస్తూ ఉంటారు. వీరు ఏ పనిని చేసినా మనస్ఫూర్తిగా చేస్తూ ఉంటారు. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే ఇతరులతో అయితే మాట్లాడుతూ ఉంటారు. వీరు తమ ఆలోచనలు, తమ ఊహలను ఎవరితోని కూడా పంచుకోవడానికి ఇష్టపడరు. ఇక ఈ రాశి వారు ప్రతి రంగంలోనూ విజయాలనైతే అందుకుంటారు. గ్రహస్థితి కారణంగా వీరికి అఖండ రాజయోగం అయితే ఉంటుంది. అన్ని విషయాలలో వీరికి చాలా అనుకూలంగా అయితే ఉంటాయి. ఇప్పటి వరకు మీరు ఎదుర్కొన్న అపజయాలన్నీ కూడా విజయాలుగా మారుతాయి. ఇక ఈ రాశి వారిలో జన్మించినటువంటి వీరికి గ్రహస్థితి అనేది ఎలా ఉండబోతుంది అంటే, ఈ రాశిలో జన్మించినటువంటి వారికి నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. అందరితో అమితమైన ప్రేమను కూడా కలిగి ఉంటారు. అలాగే రాశి వారు బంధువుల పట్ల చాలా ఇష్టంగా, చాలా వారిని ఎప్పుడు కూడా దూరం చేసుకోకూడదని అయితే ఎప్పుడు కూడా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు ఈ యొక్క రాశివారు అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వారు క్రమశిక్షణతో నూతన విజయాల కోసం ఎప్పుడు కూడా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. క్రమశిక్షణ నిలవని పరిస్థితులు కూడా వీరికైతే చాలా ఉంటాయి.
అలాగే ఆవేశం కూడా ఈ రాశి వారికి చాలా ఉంటుంది. వీరికి కోపం అనేది అధిక సంఖ్యలో ఉంటుంది. వీరికి ఎంత ప్రేమ ఉంటుందో అంత కోపం కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావాన్ని ఈ యొక్క మేషరాశి వారు కలిగి ఉంటారు. కనుక వీరి జీవితంలో కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు కూడా ఉంటాయి, కొన్ని అనుకూలమైన పరిస్థితులు కూడా ఉంటాయి. తమ యొక్క బాధను కానీ బాధ్యతలను కానీ ఇతరులను కనిపించాలని వినిపించాలని ఎప్పుడూ అనుకోరు. బాధను కూడా మనసులోని కూడా దాచుకుంటూ ఉంటారు, ఎవరికి కూడా చెప్పరు. ఇక వీరి మనస్తత్వం కూడా వీరి ఇలాగే ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ విధమైనటువంటి మనస్తత్వం కారణంగా వీరు అనేక ఇబ్బందులను, సమస్యలను ఎదుర్కొంటారని చెప్పుకోవచ్చు. మీరు ఈ విధానాన్ని మార్చుకోవడానికి అయితే చాలా అయితే ప్రయత్నం అయితే చేస్తారు. కానీ చాలాసార్లు కూడా ఈ యొక్క మేషరాశి వారికి విఫలం అనేది అవుతూ ఉంటారు. అలాగే వీరు స్నేహితులకు హామీ ఉంటారు, చిక్కులను కూడా కొన్ని తెచ్చుకుంటారు. సాంకేతిక విద్య, వైద్య విద్యలలో కూడా వీరు చాలా అయితే రాణిస్తారని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేషరాశి వారైతే ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్రాల వ్యాపారాలు అనుభవం కూడా కలిగి ఉంటారు. అలాగే మేషరాశిలో జన్మించినటువంటి వారి జీవితంలో కొన్ని ఒడిదుడుకులు, సమస్యలు లోనైనా ఖచ్చితంగా కొద్దిగా కాలంలోనే సర్దుకుంటాయి. అవసరం ఉన్నప్పుడు ధనం లభించకపోయినా కానీ అవసరం లేనప్పుడు మాత్రం వీరికి ధనం అనేది చాలా అయితే వస్తూ ఉంటుంది. బంధువులు, ఆత్మీయ వర్గం అవసరాలకు ధనాన్ని సర్దుబాటు చేసి ఉన్నతకి తోడ్పడుతూ ఉంటారు. సమాజంలో ఉన్నత స్థానాలు, గౌరవ స్థానాలు ఉన్నవారికి వేరే అన్యాయానికి గురయ్యే సందర్భాలైతే ఈ యొక్క మేషరాశి వారికి అయితే ఉంటాయి. ఇక ఈ మేషరాశి వారి వీరి పక్షపాత బుద్ధికి కూడా చాలా అయితే నష్టపోతూ ఉంటారు. అకస్మాత్తుగా రాజకీయ అధికారం కూడా ఈ రాశి వారికి ఉంటుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి అతిగా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఏవి ఆలోచించకముందే నిర్ణయాలు వెంట వెంటనే తీసుకోవడం వల్ల వీరు కొన్ని సమస్యలు అయితే చిక్కుకోవడం అనేది జరుగుతుంది. ఇక సమాజంలో పేరు పేరు లేని వారిని గౌరవించి విమర్శలకు గురి అవుతూ ఉంటారు. తమ యొక్క సంతానం, ఆత్మీయుల, సొంత వర్గం వారు చేసే తప్పులు వీరికి తప్పులుగా కనిపించవు. వారిని సమర్థించటానికి, రక్షించటానికి అయితే అధికంగా ధనాన్ని, పలుకుబడిని ఉపయోగిస్తూ ఉంటారు ఈ యొక్క రాశివారు. ఇక ఈ రాశి వారికి అయితే వ్యాపారంలో అంచనాలు నిజమే, మంచి లాభాలు, పేరు వీరికైతే వస్తూ ఉంటాయి. సక్రమంగా సాగుతున్న వ్యవహారాల్లో మాత్రం నూతన ప్రయోగాలు చేస్తారు. దాని ద్వారా ఇబ్బందులకైతే గురి అవుతారని చెప్పుకోవచ్చు. భూముల విలువ పెరగటం, భూముల ధనవంతులైతే అవుతారని చెప్పుకోవచ్చు. ఇక మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే కొన్ని అనుకూలమైన ఫలితాలు, కొన్ని ప్రతికూల ఫలితాలు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా వీరి యొక్క జీ జీ వీరి జాతకం ప్రకారం మనం చూసుకున్నట్లయితే కనుక జాతకాన్ని వీరి మనం చూస్తున్నట్లయితే మాత్రం వీరి జీవితంలో అయితే జాతకంలో ఇద్దరు ద్రోహులైతే పేర్లు వీరి యొక్క జాతకంలో అయితే ఉన్నాయి. జీవితంలో వీరిని ఆర్థికంగా దిగజార్చడానికి కావచ్చు, లేకపోతే వేరే పైన కొన్ని నిందల ఆరోపణల వల్ల సమాజంలో వీరి పేరును అవమానపరచడానికి ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. ఇక అటువంటి వ్యక్తుల పట్ల వీరైతే చాలా జాగ్రత్తగా ఉండాలి. కనుక మీ యొక్క స్నేహితులతో ఎవ్వరు శత్రువులు, ఎవరు మంచివారు అనేది ఈ యొక్క మేషరాశి వారైతే పూర్తిగా కనిపెట్టాలి. ఇక కొన్ని సందర్భాలలో కొంతమంది జీవితం ఏ విధంగా ఉంటుందంటే ఎవరెవరో ఉచిత సలహాలు ఇస్తారు. అయితే ఆ సలహాల వల్ల మనకు మేలు జరుగుతుందా లేదా కీడు జరుగుతుందా అనేది ఆలోచించకుండా ఆ సలహాలు అమలు చేస్తూ ఉంటారు. ఈ విధంగా చిక్కుల పడే ప్రమాదం కూడా చాలాసార్లు అయితే ఉంటుంది. సర్వం కోల్పోవలసిందైతే పరిస్థితి కూడా వస్తుంది. కనుక మీ జీవితంలో అటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారిని పూర్తిగా ఈ మేష రాశి వారు గమనించి మీరు వారు ఇచ్చే సలహాలను పాటించే ముందు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి మీకు మీరు ప్రశ్నించుకోండి. అవసరమైతే ఇంకా వేరే వ్యక్తులకు కూడా, మీ కుటుంబ సభ్యులు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ఇలా లేకపోతే మీ యొక్క శ్రేయోభిలాషులు కావచ్చు, వారితో అయితే మీరు ప్రతి అంశాన్ని కూడా చర్చించిన తర్వాతనే నిర్ణయాలైతే మీరు ఖచ్చితంగా తీసుకోవాలి. అంటే కొంతమంది బయట శ్రేయోభిలాషాలు వేగంగా కనిపిస్తూ ఉంటారు, కానీ లోపల మాత్రం మన కీడును కోరుకుంటూ ఉంటారు. కనుక ఈ యొక్క రాశి వారికి ఈ విధంగా అనవసరమైన సలహాలు మనకు ఇస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తుల పట్ల ఈ యొక్క మేషరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. అటువంటి ద్రోహి జీవితంలో కూడా ఉన్నట్లు కనిపిస్తూ ఉన్నారు. ఈ అంశంలో యొక్క మేషరాశి జాతకులకైతే చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే కొంతమంది వ్యక్తులైతే ఎలా ఉంటారు అంటే వారికి శత్రువులుగా ఉన్నారు ఎవరైతే ఉంటారో వారితో ప్రత్యక్షంగా గొడవకు దిగాలని ఉన్నా కానీ ధైర్యం లేక మిమ్మల్ని రెచ్చగొడుతూ ఉంటారు. అయితే ఈ యొక్క మేషరాశి వారు ఉన్న మనస్తత్వం ఏమిటంటే ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోతూ ఉంటారు. కాబట్టి ఈ విధంగా కూడా కారణంగా వీరు అనవసరమైన విషయాల్లోకి, గొడవల్లోకి దూరి అనేక రకాల సమస్యలను, చిక్కులనైతే కొని తెచ్చుకుంటారు ఈ యొక్క మేషరాశి వారు. కనుక ఈ మేషరాశి వారి జీవితంలో ఇలాంటి ఇద్దరు ద్రోహులైతే ఉన్నారని చెప్పు. ఇది మీ యొక్క వ్యక్తిగత జీవితంపై కావచ్చు, మీ యొక్క వృత్తిపరమైన జీవితంపై కావచ్చు, అనేక రకాల ప్రతికూలతలను తీసుకొని అయితే వస్తుంది. ఈ విషయంలో యొక్క మేషరాశి వారైతే చాలా జాగ్రత్తగా ఉండాలి. అటువంటి ద్రోహులైతే మీ చుట్టుపక్కల కానీ, మీ యొక్క సన్నిహితులు కానీ, మీ యొక్క ఫ్రెండ్స్ దగ్గర కానీ, మీ యొక్క బంధువులు కానీ ఉన్నట్లయితే వారిని దూరం పెట్టడం చాలా ఉత్తమం. ఎవరైనా మిమ్మల్ని రెచ్చగొట్టినప్పుడు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం అయితే చెయ్యండి. ఎందుకంటే ఈ విధంగా చెబుతున్నారు కాబట్టి వారే ప్రత్యక్షంగా గొడవ పెట్టుకోవచ్చు కదా, అందుకే మీకు ఈ విధంగా అయితే చెప్తున్నాం. కాబట్టి ఈ రాశి వారికి జరగబోయే